హాయ్ అండి. వంకాయ టమాటా pachadi, rotipachadi అండి. చాలా టేస్ట్‌గా ఉంటది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఇక్కడ 15 పచ్చిమిర్చి తుంచి పెట్టాననమాట. పచ్చిమిర్చి కారాన్ని బట్టి కూడా చూసుకోవాలి. పావు కిలో వంకాయలు, పావు కిలో టమాటాలు. ఇక్కడ ఆయిల్ వేడి చేసుకొని ముందు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా! అంటే సగానికి నేను కట్ చేశాను, తుంచాను అంతేను. ఇలా వేయించుకోవాలి. ఇవి వేగితే వీటి కారం అనేది ఎక్కువ తెలియదనమాట. టేస్ట్ బాగుంటుంది పచ్చడికి. కొంతమంది ఇన్ని పచ్చిమిరపకాయలు వేస్తే కారం చాలా ఉంటుంది అనుకుంటారు. కానీ పచ్చిమిరపకాయలు వేగితే అసలు పచ్చడి టేస్ట్ ఉంటుంది, కారం ఉండదన్నమాట. ఇప్పుడు వంకాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇందులో వేయించుకున్న పచ్చిమిర్చిలో వేసేస్తున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటాలు కట్ చేసినవి ఇందులో వేసుకోవాలన్నమాట. టమాటాలు ఫస్ట్ వేసుకోకూడదండి. టమాటాలు వేస్తే ఏమిటంటే ఈ వంకాయలు అనేది మగ్గదు. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడినవి చూసారా. ఇప్పుడు ఇందుట్లో టమాటాలు వేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే మొత్తము కూడా మగ్గిపోతుంది అనమాట. చింతపండు కూడా వేయనవసరం లేదు. నేను ఈ పచ్చడిలో చింతపండు కూడా వేయలేదు. సరిపడా సాల్ట్ వేసుకుంటే మగ్గిపోతుంది అనమాట ఒక 2-3 మినిట్స్కి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. అదే మీరు టమాటాలు వంకాయలు ఒకేసారి వేస్తే కనుక రెండు మగ్గవన్నమాట. వంకాయలు అయితే అసలు మగ్గవు. ఇప్పుడు రోట్లో వేసుకొని జస్ట్ ఇలాగా మెదుపుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని ఉప్పు వేసుకోవాలి. నేను ఇందులో చింతపండు కూడా వేయలేదు. పచ్చడి అయితే టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. ఇంకేమీ వేయలేదు. మీకు అవసరం అనుకుంటే తాలింపు వేసుకోవచ్చు. నేను అది కూడా వేయలేదండి. ఇందుట్లో ఇదంతా మెదిపేసినాక మగ్గిపోయింది కదా, ఉట్టినే మెదిపేస్తే ఇలాగా నలిగిపోతుంది అనమాట. మరి పేస్టల్లే ఉన్న పచ్చడి బాగోదండి. లాస్ట్లో కొంచెం జీలకర్ర వెల్లుల్లి మటుకు కంపల్సరీ వేసుకోవాలి ఏ పచ్చడిలోకైనా. ఫస్ట్ వేసుకోకూడదండి జీలకర్ర వెల్లుల్లి అనేది. లాస్ట్లో పచ్చడి నలిగిపోయిన తర్వాత ఇలాగా వేసుకొని స్మాష్ చేసుకుంటే పచ్చడి రుచి అనేది అమోఘంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.